అల్లూరి సీతారామరాజు జిల్లా చింతపల్లి మండలంలో మానవత్వాన్ని కదిలించిన ఘటన చోటు చేసుకుంది. జోరు వానలో అనారోగ్యంతో ఉన్న 8 ఏళ్ల కూతురుని భుజాన వేసుకుని 4 కిలోమీటర్లు నడిచిన తండ్రి దృశ్యం హృదయాలను కలిచి వేసింది. రోడ్డు సౌకర్యం లేని పీవీటీజీ ఆదివాసీ కొంద్ గిరిజన గ్రామంలో నివసించే సిదిరి సత్యబాబు తన గ్రామం తాటిబంద నుంచి బచ్చంత గ్రామం వరకు వానలోని నడిచి అక్కడ నుంచి ఆటోలో డౌనూరు పిహెచ్సికి, అనంతరం అంబులెన్స్ లో నర్సీపట్నం ఏరియా ఆసుపత్రికి తరలించారు. స్వాతంత్రం వచ్చి 79 ఏళ్లు గడిచినా కొంద్ గిరిజన గ్రామాలకు నేటికి రోడ్డు సౌకర్యం చేరకపోవడంతో ఈ ఘటనతో మరోసారి బహిర్గతమైంది.